జై వారాహి మాత.
సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయము. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారం చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము ప్రత్యేకంగా చేయబడును. ఫోన్ నెంబర్ 6302400814. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు కూడా ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి. Phone number 6302400814.
జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశము. చాలామంది అనుకుంటూ ఉంటారు కదా, నాకు మటుకే ఎందుకు ఇలా జరుగుతుంది, ఎందుకు ఇన్ని ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, నాకు మాత్రమే ఎందుకు ఇలా జరుగుతుంది అని చాలామంది అనుకుంటూ ఉంటారండి. వాళ్ళందరి కోసము వారాహి అమ్మవారు ఒక చక్కటి సందేశాన్ని ఈరోజు మనకి తీసుకొచ్చారండి. అమ్మవారి కృపా కటాక్షాలు మనందరి మీద ఎల్లవెల్లలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని స్టార్ట్ చేస్తున్నానండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. ఈరోజు అమ్మవారి సందేశం ఏంటో విందామండి. నాకే ఎందుకు ఇలా జరుగుతుంది, నేను అందరితో బాగానే ఉన్నాను కదా అని అందరం అనుకుంటూ ఉంటాము. అన్నీ వారాహి అమ్మ చూస్తూనే ఉన్నారు. చాలా కాలం నుండి నేను అమ్మను పూజిస్తున్నా, ఏమీ మంచి జరగలేదు అని అనుకుంటాము. వీటి నుండి బయటికి రావాలి అనుకున్నా రాలేము అని అనుకుంటాము. అలాంటి వాళ్ళ కోసము ఒక మంచి కథను చెప్తున్నాను. భయం ఫ్రెండ్స్, మనకి ఏదైనా ప్రాబ్లం వస్తే మనం ఎలా బయటపడాలా అనేది మనకు అనిపిస్తుంది. భయం నుంచి బయటపడిన మన ప్రాబ్లం మనము సాల్వ్ చేసుకోవాలి. ఎవరో వస్తారు ఏదో చేస్తారు అని కూర్చుంటే ఉండలేం కదా. అలాగా ఎవరు కూడా మనం నోటితో చెప్పే అర్థం కాదు, ప్రాక్టికల్గా కానీ వాళ్ళంతా వాళ్ళే తెలుసుకోవాలి. అప్పుడే అన్నీ అర్థమవుతాయి. అలాంటి విషయాల్లో చిన్నపిల్లలకు కూడా మనం కథలు చెప్తూ ఉంటాము. మామూలుగా పెద్దవాళ్ళు మాట్లాడుకున్నట్లుగా మనం మాట్లాడితే పిల్లలకు అర్థం కాదు కదా. ఇలా జరిగింది అలా జరిగింది అని కథలాగా చెప్తేనే అందరికీ అర్థమవుతుంది అనడానికి ఈ కథను చెప్తున్నాను. ఒక ఊరిలో ఒక అతను ఉండేవాడు. అతను వారాహి అమ్మ దగ్గరికి వెళ్ళి అమ్మ దగ్గర ప్రార్థిస్తూ ఉంటే అతను అమ్మవారిని ఇలా అడుగుతారు, నేను నా ప్రార్థనను నీ దగ్గర పెట్టాను, నేను ఒక విషయం అనుకుంటున్నా, కానీ నాకు ఎందుకు జరగలేదు అని అమ్మను అతను ఇలా అడుగుతాడు. అప్పుడు అమ్మ అంటుంది, మనం చేసే ప్రార్థన కంటే ఇంకొకటి ముఖ్యమైన విషయం ఉంది, అదేమిటో నేను నీకు చెప్తాను అని అమ్మ అంటుంది. అయితే నేను నీకు ఒక కథ చెప్తాను విను అని ఒక మునీశ్వరుడు, అంటే ఆ గురువుగారు అనుకోండి, అతనితో కొంతమంది శిష్యులు కూడా ఉన్నారు. అందరూ కలిసి ఒక చోటికి వెళ్తారు, తపస్సు చేయడానికి వెళ్తారు. వాళ్ళలో ఒక శిష్యునికి నీళ్ళదాహం వేస్తుంది. ఆయన లేచి, గురువుగారు నాకు దాహంగా ఉందండి అని శిష్యుడు అడిగితే, గురువుగారు అంటారు, తిన్నగా వెళ్ళు, అక్కడ ఒక నది ఉంటుంది, ఆ నదిలో తాగటానికి నీళ్లు ఉపయోగపడతాయి అని చెప్తాడు. వెళ్ళి నీ దాహం తీర్చుకో అని చెప్పి చూపిస్తారు. అప్పుడు శిష్యుడు నీళ్ళు తాగడానికి వెళ్తాడు. వెళ్ళి చూస్తే అక్కడ ఒక ఎడ్ల బండి నీళ్ళలోంచి వెళ్తుంది. అప్పుడు ఆ నీళ్ళన్నీ మురికిగా తయారయ్యాయి. ఆ శిష్యుడు ఆ నీళ్ళని చూసి తాగడానికి ఇష్టపడడు. అతను వెళ్ళి, ఏంటి గురువుగారు నీళ్లు తాగడానికి పనికి వస్తాయన్నారు అని తిరిగి వచ్చి అడుగుతాడు. సరే, ఒక అరగంట ఆగి వెళ్ళు, కూర్చో అని చెప్పారు గురువుగారు. అప్పుడు తాగటానికి పనికొస్తాయా అని చెప్పారు గురువుగారు. సరే, అరగంట దాకా ఎందుకు అని వెంటనే వెళ్ళి చూస్తాడు. అయినా సరే ఆ నీళ్లు మురికిగానే ఉంటాయి, అవి శుద్ధి అవ్వలేదు. ఆ శిష్యుడు మళ్ళీ వెనక్కి వచ్చి గురువుగారిని అడుగుతాడు. ఆ గురువుగారు, నేను నీకు ఏం చెప్పాను, ఒక అరగంట ఆగి వెళ్ళమన్నాను, నువ్వెందుకు వెంట వెంటనే వెళ్తున్నావు అని అడిగారు. సరే గురువుగారు, నేను అరగంట ఆగి వెళ్తాను అని అరగంట ఆగి వెళ్ళి చూస్తే నీళ్లు మొత్తం తెల్లగా అయిపోయి తాగటానికి ఉపయోగపడేలాగా ఉన్నాయి. అప్పుడు అతను దాహం తీర్చుకొని వెనక్కి వస్తాడు. ఆయన చెప్తాడు, దీనికి అర్థం ఏమిటి అంటే అమ్మవారిని ఏదైనా కోరిక కోరితే అమ్మ దానికి సమయం తీసుకుంటుంది, దానికి అర్థం. అమ్మవారిని మనము కంగారు పెట్టకూడదు. గురువుగారు చెప్పినట్లు ఒక అరగంట ఆగి వెళ్ళు, నీళ్లు తేరుకుంటాయి అని అంటే దానిలో ఉన్న ప్రాబ్లమ్స్ గురువుగారికి తెలుసు కాబట్టి నువ్వు వెళ్ళకు, అరగంట ఆగి వెళ్ళు అని ఆయన ఎందుకు అన్నారు అంటే మన కష్టాలన్నీ ఇంకా తీరలేదు, అవన్నీ నువ్వు గట్టెక్కిన తర్వాత వెళ్తే నీకు మంచి జరుగుతుంది అని ఇక్కడ గురువుగారు చెప్పిన వినకుండా మళ్ళీ మళ్ళీ వెళ్ళి చూస్తూ ఉంటాడు ఆ శిష్యుడు. అందువలన వెళ్ళి చూడడం వలన అతనికి ఆయాసమే కానీ అతనికి ఏమి జరిగింది, గురువుగారు చెప్పినంతసేపు ఆగవలసి వచ్చింది. దీన్ని బట్టి ఏమవుతుంది అంటే గురువుగారు చెప్పినట్లు ఆయన ఎందుకు చెప్తున్నారు, ఎందుకు ఆగి వెళ్ళమన్నారు అని ఆ గురువుగారికి తెలుసు కాబట్టి ఆయన చెప్పిన మాటలకు అర్థం ఉంది కాబట్టి మనం కోరిన కోరికల కోసం తప్పకుండా ఆగవలసి వస్తుంది. దీన్ని బట్టి మనకు అర్థమయ్యేది ఏమిటి అంటే మనము కంగారు పెట్టి అమ్మవారిని అన్నీ కావాలి అని అడుగుతూ ఉంటాము. మనకే ఎందుకు ఇలా జరుగుతుంది, మాకు మాత్రమే అవ్వట్లేదు, అందరికీ అవుతున్నాయని మనం అనుకుంటూ ఉంటాము. అలా అనుకోవటం అనేది మన మూర్ఖత్వము. ప్రతి దానికి అర్థం ఉంటుంది. అమ్మ ఎప్పుడు కనికరిస్తే అప్పుడు మనకు అన్నీ జరుగుతాయి. మనం ఏమీ తొందరపడాల్సిన పని లేదు. అందరూ ఓపికగా ఉండడం నేర్చుకోండి. త్వరలో అందరికీ కూడా మంచి రోజులు వచ్చి అందరికీ కూడా మంచి జరుగుతుందని అమ్మవారు ఈ కథ ద్వారా మనకు ఒక చక్కటి సందేశాన్ని తీసుకొచ్చారండి. అంటే అందరికీ జరుగుతున్నాయి, మనకే ఎందుకు జరగట్లేదు అని అనుకునే వారి కోసము ఈ చక్కటి సందేశాన్ని అమ్మవారు తీసుకొచ్చారండి. మీ కర్మఫలాలు అనుభవించవలసిన సమయం ఉంది కాబట్టి మీ పనులు అనేవి త్వరగా అవ్వటం లేదు. ఆ కర్మఫలాలు తీరిన రోజున తప్పకుండా మీరు అనుకున్న పనులన్నీ కూడా జరుగుతాయి అని అమ్మవారు చెప్పగానే ఒక మంచి సందేశాన్ని మనకు తీసుకొచ్చారు. ఇక మీ జీవితంలో అంతా కూడా మంచి జరుగుతుందని కూడా మనకు అమ్మవారు ఈరోజు వీడియో ద్వారా మనకి తెలియజేశారండి. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. రేపు ఒక మంచి వీడియోతో కలుసుకుందాము. జై వారాహి మాత. సర్వే జనా సుఖినో భవంతు.